ఏటా పుష్యమాసం ఆఖరి రోజు వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అని పిలుస్తారు. ఏడాది పొడవునా మొత్తం 12 అమావాస్యలు వస్తాయి. వాటిలో చొల్లంగి అమావాస్యకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా పితృదోషాలు తొలగిపోయి వారి ఆశీస్సులు లభించాలంటే ఈ అమావాస్య చాలా ప్రత్యేకమని చెబుతారు. సాధారణంగా ప్రతి అమావాస్య రోజు పితృదేవతల ఆశీర్వచనం కోసం తర్పణాలు విడుస్తారు, పిండ ప్రదానాలు చేస్తారు, దాన ధర్మాలు, అన్నదానాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాలకు అన్ని అమావాస్యల కన్నా మౌని అమావాస్య అత్యంత విశేషమైనది. 2025లో జనవరి 29 బుధవారం మౌని అమావాస్య వచ్చింది. ఈరోజు శ్రీ మహావిష్ణువు ఆరాధన చేయడం, భాగవత పారాయణం చేయడం శుభకరం. ఈరోజు ఆచరించే దాన ధర్మాలు అంతులేని ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు చేసే పూజ, ఉపవాసం కుటుంబం అభివృద్ధికి దోహదం చేస్తాయి. మౌని అమావాస్య రోజు సముద్ర స్నానం విశేష పుణ్యఫలం. మౌని అమావాస్య రోజు సముద్ర స్నానం ఆచరిస్తే సకల దోషాలు నశిస్తాయని చెబుతారు. సముద్ర స్నానం కుదరని వారు నదీ స్నానం చేసిన అత్యుత్తమం. అయితే ఈ ఏడాది కుంభమేళా సందర్భంగా అక్కడ స్నానమాచరిస్తే మరింత పుణ్యం. మౌని అమావాస్య రోజున గంగానది జలాలు అమృతంగా మారతాయనే నమ్మకం కూడా ఉంది. పితృదోషం పోవాలంటే చొల్లంగి అమావాస్య రోజు మీ పూర్వీకులను స్మరించుకొని సూర్యభగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. రాగి పాత్రలో ఎర్రటి పూలను నీటిలో కలిపి ఈ నీటితో సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. మౌని అమావాస్య రోజు రావి చెట్టును పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి సకల సౌఖ్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. రావి చెట్టు త్రిమూర్తులకు ప్రతిరూపంగా భావిస్తారు. ఈరోజు రావి చెట్టుకు నీటిని సమర్పించి అక్కడ దీపం వెలిగించాలి. చెట్టు చుట్టూ దారాలు చుడుతూ 108 ప్రదక్షిణాలు చేయాలి. మౌని అమావాస్య రోజు నువ్వులు కానీ నువ్వులతో చేసిన వస్తువులను కానీ దానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. దుప్పటి, ఉసిరికాయలు, నల్లటి వస్త్రాలను దానం ఇస్తే పితృదోషాలు, గ్రహదోషాలు తొలగిపోతాయి. చొల్లంగి అమావాస్య రోజు ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులకు మోక్షం లభిస్తుంది. చేపట్టిన పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అమావాస్య రోజు పూర్వీకులు తమ వంశస్థులను కలిసేందుకు వస్తారని గరుడ పురాణంలో ఉంది. ఆధ్యాత్మిక పరంగా మౌని అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మౌని అంటే మౌనంగా ఉండటం అని అర్థం. అమావాస్యలో అమ అంటే చీకటి అని, వాస్య అంటే కామం అని అర్థాలున్నట్లు పురాణాల్లో ప్రస్తావించబడింది. ఈ అమావాస్యకు మరో అర్థం ఏమిటంటే పగలు మౌనంగా ఉండి చీకటిని, కామాన్ని తొలగించుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రగ్రహం మనుషుల మనసులను నియంత్రించే అవకాశం ఉంటుంది. అందుకే మౌని అమావాస్య రోజున మనకు చంద్రుడు దర్శనమివ్వడు. అంతేకాదు, ఈ రోజున మాట్లాడే మాటల వల్ల, తీసుకునే ముఖ్యమైన నిర్ణయాల వల్ల శుభ ఫలితాలు రావని చాలామంది నమ్ముతారు.
అమావాస్యలన్నింటికంటే పరమ పవిత్రమైన, మహోన్నతమైన, మహిమాన్వితమైన అమావాస్యగా అటు జ్యోతిష శాస్త్రంలోనూ ఇటు ఆధ్యాత్మిక ప్రపంచంలోనూ గుర్తింపు పొందిన మౌని అమావాస్య జనవరి 29న సంభవిస్తుంది. దక్షిణ భారతదేశంలో మౌని అమావాస్యగాను, ఉత్తర భారతదేశంలో మాఘీ అమావాస్యగాను ఈ అమావాస్యను పరిగణిస్తారు. జనవరి 28న సాయంత్రం 7:35 ప్రారంభమవుతున్న అమావాస్య తిథి 29వ తేదీ సాయంత్రం 6:05 వరకు కొనసాగుతుంది. ఆ రోజున మౌనవ్రతం పాటించడం, ఉపవాస దీక్ష పాటించడం, ధ్యానం ద్వారా మనసును, ఆలోచనలు పరమ పవిత్రంగా, పరిశుద్ధంగా ఉంచుకోవడం వల్ల ఆధ్యాత్మికంగా పురోగతి చెందడమే కాకుండా జ్యోతిష శాస్త్రపరంగా అనేక దోషాలు, సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. మౌని అమావాస్య రోజు మౌనం పాటించే సంప్రదాయం ఉంది. ఈ రోజున మౌనంగా ఉపవాసం పాటిస్తారు. ఇది ప్రధానంగా స్వీయ నియంత్రణతో పాటు మానసిక ప్రశాంతత కోసం చేస్తారు. ఈ ఉపవాసాన్ని ఋషులు, సాధువులు కూడా ఆచరిస్తారు. ఎందుకంటే మౌనంగా ఉండడం వల్ల మనసును నియంత్రించడంతో పాటు ధ్యానంలో ఏకాగ్రత తీసుకురావడం సులభం అవుతుంది. గ్రంథాల ప్రకారం మౌన ఉపవాసం వ్యక్తిలో ఆధ్యాత్మిక పురోగతికి దారితీస్తుంది. దీని ద్వారా వాక్ పవిత్రత, మోక్ష ప్రాప్తి సాధ్యమవుతాయి. ఈ ఉపవాసం ఆధ్యాత్మిక శాంతిని, ధ్యానంలో ఉన్నత స్థానాన్ని తీసుకురావడానికి శక్తివంతమైన మాధ్యమం. మౌని అమావాస్య ఉపవాస నియమాలు. ఈ రోజున ఉదయాన్నే గంగా స్నానం చేయాలి. గంగా స్నానం చేయడం సాధ్యం కాకపోతే పవిత్ర నదిలో స్నానం చేయడానికి ప్రయత్నించండి. అలాగే రోజంతా నిశ్శబ్దంగా ధ్యానం, జపం చేయండి. ఉపవాస సమయంలో ఎలాంటి మాటలు మాట్లాడకుండా ఉండండి. తేదీ ముగిసిన తర్వాత ఉపవాసాన్ని విడవండి. ఉపవాసం విరమించే ముందు రాముడు లేదా ఇతర ఇష్టమైన దేవతల పేరు స్మరించుకోండి. మౌని అమావాస్య యొక్క ప్రాముఖ్యత. ఆత్మ నిగ్రహం, శాంతి, మోక్షాన్ని పొందేందుకు మౌని అమావాస్య ఉపవాసం చాలా ప్రభావవంతంగా పరిగణించబడుతుంది. ఈ ఉపవాసం మనసు, వాక్కును శుద్ధి చేస్తుంది. అంతేకాకుండా ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సమాజంలో గౌరవం పెరుగుతుందని, సాధకుడి మాటల్లో మాధుర్యం వస్తుందని శాస్త్రాలలో చెప్పబడింది. అలాగే ఈ ఉపవాసం వ్యక్తి యొక్క అంతర్గత, బాహ్య జీవితంలో సమతుల్యతను తీసుకురావడానికి సహాయపడుతుంది. మౌని అమావాస్య ఉపవాసం కేవలం మతపరమైన ఆచారం మాత్రమే కాదు, స్వీయ నియంత్రణ, ధ్యానం ద్వారా మానసిక, ఆధ్యాత్మిక శాంతిని పొందే అవకాశాన్ని కూడా అందిస్తుంది. ఈ రోజంతా మౌనవ్రతాన్ని చేయాల్సిన అవసరం లేదు. ఉపవాసం ఉన్నంత వరకు మౌనంగా ఉంటే చాలు.
ఈ మౌని అమావాస్యతో కర్కాటకం, సింహం, వృశ్చికం, మకరం, కుంభం, మీనరాశుల వారు శనిదోషం నుంచి బయటపడడంతో పాటు అనేక విధాలుగా సుఖశాంతులు పొందుతారు. మిగిలిన రాశుల వారికి గ్రహబలం బాగా ఉన్నప్పటికీ వీరు కూడా మౌని అమావాస్యను పాటించడం వల్ల శుభ ఫలితాలు మరింత ఎక్కువగా కలిగే అవకాశం ఉంది. మౌని అమావాస్య రోజున గంగా నదిలో స్నానం చేయడం వల్ల తెలిసి లేదా తెలియక చేసిన పాపాలు శుద్ధి అవుతాయి. గంగామాత ఆశీస్సులు కూడా ఆమె భక్తులపై కురుస్తాయి. ఈ స్నానం ఒకరి జాతకంలో అశుభ గ్రహాల ప్రభావం నుండి విముక్తి కలిగిస్తుందని నమ్ముతారు. ఈ సంవత్సరం మౌని అమావాస్య నాడు అనేక శుభ సంయోగాలు ఏర్పడుతున్నాయి. శివయోగం. మౌని అమావాస్య నాడు అరుదైన శివయోగం ఏర్పడుతుంది. ఇది జనవరి 29 సాయంత్రం 6:05 వరకు కొనసాగుతుంది. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున శివుడు గౌరీదేవితో పాటు కైలాస పర్వతం మీద కూర్చొని ఉంటాడు. సిద్ధియోగం కూడా మాఘీ అమావాస్య లేదా మౌని అమావాస్య నాడు ఏర్పడుతుంది. ఈ యోగం రాత్రి 9:22 వరకు ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో సిద్ధియోగం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ యోగ సమయంలో శివుడిని పూజించడం వల్ల భక్తుని ప్రతి కోరిక నెరవేరుతుంది. అదనంగా శ్రావణ మరియు ఉత్తరాషాఢ నక్షత్రాల కలయిక మౌని అమావాస్య నాడు సంభవిస్తుంది. ఈ యోగాలలో శివుడిని పూజించడం వల్ల అనుకూల ఫలితాలు వస్తాయి. ఈరోజు ఆకలితో మీ ఇంటి ముందుకి వచ్చిన వారిని ఖాళీ చేతులతో పంపించకండి. ఆహారం పెట్టండి. అవకాశం ఉంటే వస్త్రదానం చేయండి. అమావాస్య రోజు మాత్రమే కాదు, ఏ రోజు మూగజీవాలను హింసించవద్దు. వాటికి ఆహారం ఇస్తే ఇవ్వండి, లేదంటే లేదు, కానీ హింసకు పాల్పడవద్దు. ఆవులు, కుక్కలు, కాకులకు ఆహారం అందించండి.